Hi friends, welcome to Mahathi Sairam channel. నిన్నటి తరువాయి భాగం ఈరోజు చెప్పబోతున్నాను. సీతాదేవిని అక్కడ వదిలిపెట్టాడు. రామలక్ష్మణుల మీద పడ్డాడు. వారు కాలాంతక యమోపహమౌ అనున్నట్లు బాణప్రయోగం చేస్తున్నారు. కాలుడంటే జీవితానికి విచ్ఛేదాన్ని కలిగింపగల అధికారి స్వరూపం, అంతకుడంటే ప్రాణాపహర స్వరూపం, యముడంటే పుణ్యాపుణ్య దర్శనం చేసి వివేకమును చూపి శిక్షించే స్వరూపం. వాడికి వరప్రభావం చేత ప్రాణాలు పోవటం లేదు. వజ్ర సదృశ ఖడ్గంతో నరుకుదామని ప్రయత్నం చేశారు. వాడు వారిద్దరినీ రెండు చేతులతో ఎత్తుకుని తీసుకుని పోతున్నాడు. విరాధుని అభిప్రాయాన్ని గ్రహించి రాముడు లక్ష్మణుతో అంటున్నాడు, తమ్ముడు, మనం వెళ్లే దారి కూడా ఇటే, అందుకని కొంతసేపు ఈ రాక్షసుని మొయ్యని. ఇది రాముని సరసోక్తి. పాపం సీతాదేవి మాత్రం ఏడుస్తోంది. ఆవిడను క్రిందకు దింపేశారు. ఇప్పుడు ఆవిడ నడుస్తూ ఏడుస్తోంది. వీళ్ళు దశరథ పుత్రులు, చాలా గొప్పవాళ్ళు, శీలవంతులు. ఓ రాక్షసోత్తమ, వాళ్ళని వదిలిపెట్టి నన్ను తీసుకుని పో. ఈ క్రూర మృగాలు నన్ను భక్షిస్తాయి అంటే నీవు భక్షించవు. నీ వలన నాకు ప్రమాదం లేదు. వాళ్లను క్రూర మృగాలు భక్షించలేవు, నీవేమీ చేయలేవు అని భావం కదా. ఇది రహస్యాలు. సీత దుఃఖం చూసిన తరువాత వాళ్ళు కోపం పెరిగింది. అంతే, ఇద్దరూ చెరో చేతిని నరికివేశారు. వాడు మహాదుఖాన్ని పొందాడు. అయినా చావలేదు. తమ్ముడు, వీడు తప ప్రభావం చేత శస్త్రహతుడైనా చావడు, అందుకని గొయ్య తీసిపోతుదాం అన్నాడు రాముడు. ఆ మాటను విన్నాడు విరాధుడు. అంతే, చచ్చానన్నాడు. నా పూర్వ అజ్ఞానం తొలగింది. కౌసల్య సుప్రజ, నీవెవరో నాకు తెలిసింది. సీత, నేను తుంబురుడనే గంధర్వుణ్ణి, కుబేరుని చే శపింపబడ్డాను. అనుగ్రహాన్ని కోరాను. దశరథపుత్రుడు రాముడు నిన్ను యుద్ధంలో చంపుతాడు, అప్పుడు తిరిగి స్వర్గానికి వస్తావు అని విమోచనాన్ని అనుగ్రహించాడు. కనుక మహానుభావ, స్వస్తివోస్తు పరంతప, శత్రు సంహార రూపమైన స్వస్తి కలుగుతుంది. ఇక్కడే అర్ధయోజన దూరంలో మహాప్రతాపవంతుడైన శరభంగ మహర్షి ఉన్నారు. మీరు తొందరగా అక్కడకు వెళ్ళండి, నీకు శ్రేయస్సు కలుగుతుంది. ఒక గొయ్యి తీసి నన్ను అందులో పాతిపెట్టి వెళ్ళిపోండి. గతసత్వులైన రాక్షసులను అలా చెయ్యాలి. ఇది సనాతన ధర్మం కనుక ఆ ధర్మాన్ని పాటించండి అని కోరాడు. ఏమిటి ఆ ధర్మం? చనిపోయిన రాక్షస దేహాలను పాతడమో అంటించడమో నిర్జనంలో ఏదో చెయ్యాలి. రాముడు లక్ష్మణ్తో ప్రధర ఖననానికి అనుజ్ఞనిచ్చాడు. లక్ష్మణుడు గొయ్యి తవ్వాడు. విరాధుడిని అందులో ఉంచారు. అతడు మరణ బాధను అనుభవిస్తూ అందతం భైరవస్వనం భయంకరమైన ధ్వనితో ఏడుస్తున్నాడు. రాబోయే సుఖం తెలిసినా ఉపాధి ఉన్నంత వరకు ఉపాధిగత దుఃఖాన్ని అనుభవించాలి కదా, అందుకని దుఃఖం. రామలక్ష్మణులు అతన్ని అందులో వేసి శిలాదుతులతో పూడ్చివేశారు. ఆ తరువాత సీతను ఆలింగనం చేసుకుని ఊరడించాడు రాముడు. సీతాలక్ష్మణులతో శరభంగాశ్రమం వైపునకు బయలుదేరాడు. ఆ మహర్షి భవితాత్ముడు, అంటే తపస్సు చేత బ్రహ్మను తెలుసుకునివాడు, దేవప్రభావుడు, దేవవైభవం కలవాడు. అటువంటి మహర్షి ఆశ్రమంలో ప్రవేశిస్తుండగానే రామచంద్రమూర్తి శరభంగ సమీపంలో ఒక అద్భుతాన్ని చూశాడు. సూర్యుని వంటి అగ్ని వంటి శరీర ప్రకాశం కలిగి అప్పుడే రథం నుండి దిగుతూ భూమిని ముట్టుకుండగా ఉన్న దేవేంద్రుణ్ణి చూశాడు. స్వయం ప్రకాశంతో నిర్మలాంబరాలతో కూడిన చాలా మంది చేత పూజింపబడుతూ కనబడుతున్నాడు. పచ్చని గుర్రాలతో అంతరిక్షంలో ఉన్న అతని రథం బాలసూర్యంలా ప్రకాశిస్తోంది. తెల్ల శరన్మేఘంలా, చంద్రమండలంలా, చిత్రమాల్యంలా కృత శోభతో అతని శ్వేతఛత్రం ప్రకాశిస్తోంది. గంధర్వులు, అమరులు, సిద్ధులు, పరమఋషులు మొదలైన మహాపురుషుల చేత అంతరిక్షంలో ఉండగానే ఆ దేవేంద్రుడు స్తుతింపబడుతున్నాడు. అటువంటి ఇంద్రుడు ఆశ్రమం లోపల శరభంగునితో మాట్లాడుతున్నాడు. రామచంద్రమూర్తి బయట ఉన్న రథాన్ని తమ్మునికి చూపిస్తూ, తేజస్సుతో కాంతితో జారుతున్న ఆదిత్యునిలా అంతరిక్షంలో ఉన్న ఆ రథాన్ని చూడు. ఎటువంటి గుర్రాలు దేవేంద్రునకు ఉంటాయని పూర్వం నేను విన్నానో ఈ గుర్రాలు అటువంటివి. మంచి యువకులు, ఖడ్గపాణులు, కుండలాధారులు అయిన వ్యక్తులు ప్రతి దిక్కునా కాపాడుతున్నారు. 25 ఏళ్ల వయసులో కనబడుతున్న వీళ్ళు దేవతలే. ఎందుకంటే ఏతద్ధికిలం దేవానాం వయో భవతి నిత్యదా. కనుక నువ్వు సీతతో ఇక్కడే ఉండు, నేను వెళ్ళి ఈ రథానికి సంబంధించిన విషయాన్నంతను తెలుసుకుని వస్తాను అంటూ రామచంద్రమూర్తి శరభంగాశ్రమం వైపునకు నడిచాడు. వస్తున్న రాముణ్ణి ఇంద్రుడు చూశాడు. శరభంగ మహర్షిని కలిసి ఏకాంతంలో రాముడిలా వస్తున్నాడు, అతను నాతో మాట్లాడకూడదు, కార్యసమాప్తి అందే అతడు నన్ను చూడాలి. జయించి కృతార్థుడైన రాముడిని తొందరలోనే నేను చూస్తాను. ఈ పని ఈయనే చెయ్యాలి, ఇంకొకరికి సాధ్యం కాదు. ఆ కర్మను పూర్తి చేసిన తరువాత నన్ను చూడదగినవాడు అని ఇంద్రుడు మాట్లాడి రథమెక్కి స్వర్గానికి వెళ్ళిపోయాడు. ఇంద్రుడు అలా వెళ్ళాడు. సీతాలక్ష్మణులతో రాముడిలా వచ్చాడు.
అప్పటికే శరభంగ మహర్షి అగ్నిహోత్రం దగ్గరున్నారు. రాముడు సీతాలక్ష్మణులతో ఆ మహర్షి పాదాభివందనం చేశాడు. ఇంద్రుని రాకను గురించి రాముడు అడిగాడు. శరభంగ మహర్షి విషయాన్ని చెప్పారు. చెప్పి, హే రామచంద్ర, బ్రహ్మలోకాన్ని పొందాలని ఉగ్ర తపస్సు చేశాను, దాన్ని సంపాదించాను. ఆ బ్రహ్మభువనాలోకాల్లో పునరావర్తన, ఎక్కడికి వెడితే ఇక తిరిగి రావడం ఉండదో ఆ బ్రహ్మలోకాన్ని పొందటం అకృతాత్ములకు సాధ్యం కాదు. కానీ నీవు సమీపంలోనే ఉన్నావని వస్తున్నావని తెలుసుకున్నాను. భక్తప్రియుడవైన నిన్ను చూడకుండా బ్రహ్మలోకం వెళ్ళకూడదని ఆగాను. బ్రహ్మలోక నాక పృష్ఠాదులన్నీ నా తపస్సు చేత నాకు వశమై ఉన్నాయి. నేను ఎక్కడికైనా వెళ్ళగలను అని ఆయన మాట్లాడుతూ ఉంటే, ఓ మహాముని, సర్వలోకాలను నేనే ఇక్కడకు తీసుకుని వస్తాను. అయితే ఈ అడవిలో మీ సమీపంలో నేను నివాసం ఉండాలని అనుకుంటున్నాను అంటాడు. ఆయన అలా కాదన్నాడు. దగ్గరలో సుతీక్ష్ణుడున్నాడన్నాడు. ఆయన నీకు శ్రేయస్సును కల్పిస్తాడు. శుచి రుచి కల దేశం అది. పుష్పాలు తెప్పలుగా ప్రయాణించే మందాకిని నది ప్రవహించే చోటది. నేను నా సర్వశరీరాన్ని విడిచిపెట్టే వరకు ఒక ముహూర్తకాలం ఉండి ఆ తరువాత వెళ్ళు అని అగ్నిప్రవేశం చేశారు. బ్రహ్మమేధా మంత్రాలను జపిస్తూ అగ్నిప్రవేశం చేసిన ఆ మహాత్ముని రోమాలు, కేశాలు, రక్తమాంసం, అస్థులతో కూడిన సర్వ శరీర చర్మము దహింపబడింది. ఇంతలో సీతారామలక్ష్మణులు ఆశ్చర్యంతో చూస్తూ ఉండగా ఆ అగ్నికుండం నుండి అగ్ని తేజస్కుడై కుమార వయస్సులో శరభంగుడు సాక్షాత్కరించాడు. అహితాగ్నుల యొక్క, ఋషుల యొక్క, దేవతల యొక్క లోకాలను దాటుతూ బ్రహ్మలోకాన్ని అధిష్ఠించాడు. బ్రహ్మవేత్తల పుణ్యకర్మ భవనమైన బ్రహ్మలోకంలో అనుచరులైన బ్రహ్మవేత్తలతో కలిసి పితామహుడు వస్తున్న శరభంగుడిని చూశాడు. లేచి ఎదురు వెళ్ళాడు. ఆ బ్రహ్మదేవుడు సుస్వాగతాన్ని పలికి ఆహ్వానించాడు. శరభంగ మహర్షి బ్రహ్మలోకగతులయ్యారు. ఋషి సంఘాలన్నీ రామచంద్రుని సమీపించాయి. ఎవరెవరు వికసమున చేత చెప్పబడిన సూత్రగ్రంథానుసారముగా జీవించేవారు, అలాగే వాల్బిల్యులు, భగవత్ శ్రీపాద ప్రక్షాళనా జాతులు అనగా భగవంతుని కాళ్ళు కడిగి జీవించేవారు, అర్చకులు కాకపోతే ఏ రోజు సంపాదించిన జీవన సాధనను ఆ రోజుకే వినియోగించేవారు, మరీచిపులు సూర్యచంద్రకిరణాలే ఆహారంగా కలిగిన వారు, అసంకుంటులు, తినడానికి ప్రియంగు మొదలైన కాయాలను రాళ్ల చేత చితకగొట్టుకొని తినేవారు. పత్రహారులు, ఆకులు ఆహారముగా జీవించేవారు. దంతోలికనులు, దంతముల చేతనే ధాన్యాతుష్ట నిర్ముక్తం చేసి తినేవారు. ఉన్మగ్యుకులు, శిరస్సులను పైకి వంచి సదా నీటిలో ఉండేవారు. గాత్రస్యులు, గాత్రమే శయ్యగా కలవారు. ఎలా వక్షస్థలముపై కానీ వక్షస్థలమందు కానీ భూమి మీద కానీ శిరస్సు పెట్టుకొని నిద్రపోయేవారు. అసహ్యులు, శయ్య అనేదే లేనివారు. అభ్రవాకాసుకులు, వర్షంలోనైనా ఎండలోనైనా వాళ్లకు ఆకాశమే పందిరి, అక్కడే నిద్రపోయేవాళ్ళు. మునులు, సలిలాహారులు, వాయుభక్షకులు, దాంతులు, అర్ధాపటవాసులు, తడిబట్టలతో ఉండేవారు. సజుపులు, ఎప్పుడూ జపమే స్వభావంగా కలవాళ్ళు. తపోనిత్యులు, వేదాధ్యయనమే తపస్సుగా కలవాళ్ళు. పంచతపోన్వితులు, గ్రీష్మకాలంలో కూడా పంచాగ్ని మధ్యలో తపస్సును చేసేవారు. ఇటువంటి బ్రహ్మ విద్యానుష్ఠాన జనిత బ్రహ్మవర్చస్సు కలవారే యమ నియమాది అష్టాంగ యోగ పరిపక్వత గల యోగమందు ఏకాగ్రచిత్తం కలవారే. అటువంటి పెద్దలందరూ రాముణ్ణి సమీపించి అంటున్నారు, రామా, దేవతలకు ఇంద్రుని వలె నీవు మాకు ప్రధానమైన నాథుడవు. మూడు లోకాల్లోనూ నీ పరాక్రమ కీర్తి విస్తృతమైనవి. నీ యందు పితృభక్తి సత్యము ధర్మము పుష్కలముగాను ఉన్నాయి. అటువంటి నిన్ను పొంది మా బాధలను చెప్పుకుంటున్నాం. నిన్ను విసిగిస్తున్నందుకు మమ్మల్ని క్షమించు. షడాంగాన్ని పన్నుగా తీసుకొని కూడా ఏ రాజు ప్రజలను రక్షించడో వాడు అధర్ముడు. ఎవడు తన ప్రాణాలతో ఇతరులను ప్రాణాల్ని కాపాడుతాడో, ప్రజాకామాన్ని తీర్చి ఇష్టాసతుల వలె రంజింప ప్రయత్నిస్తాడో వాడు శాశ్వతమైన కీర్తిని పొందుతాడు. బ్రహ్మస్థానాన్ని పొంది బ్రహ్మచే కీర్తింపబడతాడు. అటువంటి రాజు మూలఫలాసనులైన మునుల నుండి చతుర్భాగాన్ని పన్నుగా పొందుతూ ప్రజాధర్మంగా వారిని రక్షించాలి. ఆ అరణ్యాల్లో ఉన్న ఋషులు కూడా తమ ప్రజాభాగమే అని అనుకోవాలి.
ఇదిగో ఈ ఋషిగణాలను చూడు. వీరందరూ చాలా వరకు బ్రాహ్మణులు. వీరిలో క్షత్రియ వైశ్వాదులు కూడా వానప్రస్థధర్మంగా ఉన్నారు. వీరందరూ నీవు నాథుడిగా కలవారు. కానీ అనాథుల వలె రాక్షసుల చేత బాధలు అనుభవిస్తున్నారు. అనేక సమయాల్లో రాక్షసుల చేత ఘోరంగా చంపబడిన ఈ మునిజన శరీర సమూహాలను చూడు. ఇక్కడ ఒక్కచోటే కాదు, పంపానది నివాసాలకు, మందాకిని నివాసాలకు, చిత్రకూట వాసాలకు అందరికీ అదే దుఃఖం. కనుక మహానుభావ, శరణ్యుడవని నిన్ను శరణు పొందుతున్నాం, మమ్మల్ని రక్షించు. భూమిలో మాకు రక్షణ నీయగలవాడు మరొకడు లేడు అని ఋషులందరూ శరణాగతిని పొందారు. శ్రీరాముడు అభయప్రదానం చేశాడు. ఈ రోజుకి ఇక్కడితో ఆపుతున్నాను. మిగతాది రేపు చెప్తాను. అంతవరకు ధన్యవాదాలు.